రోజు ఒక సీనియర్ ఎమ్మెల్యే, మాజీ mla bollam mallaiah గారు ఉన్నారు. సో వారితో మాట్లాడి మరెన్నో విషయాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాము. ఎందుకంటే రాజకీయాల్లో ఎన్నో ఒడిదుడుకులు ఎదుర్కొని ఉంటారు, ఎన్నో లోటుపాట్లు చూసుంటారు. ఒక విధంగా చెప్పాలంటే సార్, మీరు విద్యార్థి సంఘం నాయకులుగా, విద్యార్థి నాయకులుగా మీ రాజకీయ ప్రస్థానం అనేది స్టార్ట్ చేసినట్టున్నారు కదా. ఎప్పటి నుంచి, ఏ సంవత్సరం నుంచి సార్?
1987.
1987 నుంచి.
87లో కాలేజ్ అంటే ఎలక్షన్స్ ఉండేటివి.
ఓకే.
88లో బంద్ అయినాయి రామారావు గారు.
ఓకే.
87లో కాలేజ్ స్టూడెంట్ యూనియన్ ఎలక్షన్స్ జరుగుతాయి కదా, విద్యార్థి సంఘ ఎన్నికలు, దాంట్లో ప్రధాన కార్యదర్శిగా, అధ్యక్షుడిగా.
ఓకే. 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 ఓ.
ఆ తర్వాత క్రమంలో ఇన్ కంటిన్యూటీ 1990లో జంట నగరాలకి ఎన్ఎస్యూఐ అధ్యక్షుడిగా,
ఆహా! ఓకే.
కాంగ్రెస్ అనుబంధం.
తర్వాత అంటే మీరు చాలా బిజీగా ఉంటారు. యాక్చువల్లీ బిజీగా ఉన్నా కూడా మేము అడిగిన వెంటనే మా ఛానల్కి వచ్చి <laughs> మీ ఇంటర్వ్యూ ఇవ్వడం అనేది first of all so happy sir.
Thank.
ఎందుకంటే మీ గురించి తెలుసుకుంటుంటే ఏంటంటే, నేను మామూలుగా 2005 నుంచి మీ హవా అనేది, మీ నేమ్ అనేది అందరి దగ్గర ఎస్టాబ్లిష్ అయినట్టు నేను అనుకున్నాను. బట్ 1987 అంటే చిన్న విషయం అయితే కాదు. ఎన్నో
విద్యార్థి దశ నుంచే, అంటే డిగ్రీలో ఉన్నప్పుడే ఆల్రెడీ విద్యార్థి సంఘ ఎన్నికలలో పార్టిసిపేట్ చేసినాం. 88కి ఎలక్షన్ బ్యాను. ఇంకా ఆ తర్వాత మళ్ళీ ఇన్ కంటిన్యూటీ యూనివర్సిటీలో ఎంటర్ అవ్వటం, యూనివర్సిటీ నుంచి మళ్ళీ.
ఓకే. అంటే ఇప్పుడు విద్యార్థి నాయకుడిగా ఉంటూ మీరు రాజకీయాల గురించి ఆలోచించారా, లేదంటే విద్యార్థులకు వచ్చే సమస్యల గురించి మాత్రమే ఆలోచించి ఒక నాయకుడిగా విద్యార్థి సమస్యల్ని తీర్చాలి అనుకుని మాత్రమే ఆలోచించేవారా?
ఆ టైంలో విద్యార్థి సమస్యలే కదా, విద్యార్థి యువకుల సమస్యలు ఏవైతున్నాయో వాటి మీద ప్రధానంగా ఫోకస్ చేసేటోళ్ళం.
అంతేనా?
ఆ తర్వాత క్రమంలో కాలక్రమేణా విద్యార్థి సంఘ ఎన్నికలు, విద్యార్థి రాజకీయాలు, ఆ తర్వాత యువజన రాజకీయాలు, ఆ నుంచి నియోజకవర్గ స్థాయి
ఓకే. ఓకే. సార్, మీరు ముందుగా విద్యార్థి నాయకుడిగా ఎదుగుతూ కాంగ్రెస్ పార్టీలోకి వచ్చారు. కాంగ్రెస్ పార్టీ నుంచే మీ రాజకీయ అసలైన రాజకీయ ప్రస్థానాన్ని మొదలుపెట్టారు.
మొదలుపెట్టి
I think 2009 sir?
2005లో నేను కోదాడ నియోజకవర్గంలో కార్యక్రమాలు మొదలుపెట్టిన.
2005 నుంచి. ఓకే. తర్వాత 2009లో మీరు స్వతంత్ర అభ్యర్థిగా పోటీ చేశారు. అట్ the same time Congress పార్టీలో ఉంటున్నప్పుడు మీరు స్వతంత్ర అభ్యర్థిగా పోటీ చేయడం అంటే మీకు టికెట్ రాలేదా?
అంటే నాకు టికెట్ ఇచ్చారు యాక్చువల్గా. అంటే 2009లో డీలిమిటేషన్ అవుతుందనే ఉద్దేశంతోనే అప్పుడు కాంగ్రెస్ అధిష్టానం ఆలోచించి మీ స్వస్థలం కోదాడ కాబట్టి అక్కడ పని చేసుకోమని అని చెప్పి చెప్పడం.
ఓకే.
ఆ తర్వాత హుజూర్నగర్ కొత్తగా నియోజకవర్గం ఏర్పడింది, టికెట్ కూడా కన్ఫర్మ్ చేశారు.
ఓకే.
అప్పుడు పిసిసి ప్రెసిడెంట్గా డి శ్రీనివాస్ గారు ఉండే, ముఖ్యమంత్రిగా రాజశేఖర రెడ్డి గారు.
ఓ.
టికెట్ ఇచ్చిన తర్వాత కూడా బీఫామ్ వచ్చే టైంకి కావాలని జిల్లాలో ఉన్న ఆధిపత్య పోరులో అగ్రకుల నాయకత్వం వెంటాడి వెంబడించి టికెట్ని క్యాన్సిల్ చేయించడం జరిగింది.
ఓకే. ఒక విధంగా తొక్కేశారు.
సో అప్పుడు ఇండిపెండెంట్గా 2009లో పోటీ చేసింది.
ఓకే. 2009లో స్వతంత్ర అభ్యర్థిగా పోటీ చేశారు అదే కోదాడ నియోజకవర్గం నుంచి. కానీ కొంత ఓటమి పాలైనట్టున్నారు కదా. అయితే మీరు మొక్కవోని ధైర్యంతో ఆ ఓటమినే మీ చిరునామాగా మార్చుకొని ముందుకి సాగారు. 2014లో టీడీపీలో జాయిన్ అయ్యారు.
12లో జాయిన్ అయ్యాను,
2012లోనే జాయిన్ అయ్యారు. అంటే 2014లో టీడీపీ నుంచి పోటీ చేశారు.
అభ్యర్థిగా పోటీ.
ఓకే. టీడీపీలో కూడా మీరు 2012లో జాయిన్ అయ్యి పార్టీ జనరల్ సెక్రటరీ వరకు అంచెలంచెలుగా ఎదుగుతూ వచ్చారు, అనేక కార్యక్రమాల్లో పార్టిసిపేట్ చేస్తూ కదా. సో మీరు కాంగ్రెస్ నుంచి టీడీపీకి ఎందుకు రావాల్సి వచ్చింది?
అదే ఆ రోజు అంటే మామూలుగా రాజశేఖర రెడ్డి గారితో నాకు బాగా అనుబంధం ఉండింది.
ఓకే.
రాజశేఖర రెడ్డి గారు కాలం చేశారు. అక్కడున్న రాజకీయాలలో ఇబ్బందులు మొదలైనాయి.
ఓకే.
పోలీస్ కేసులు, విత్ ఇన్ the పార్టీలోనే రకరకాల సమస్యలతో ఇబ్బంది పడేదానికంటే అధికార పక్షం అప్పుడు 2009 నుంచి 2014 దాకా కూడా కాంగ్రెస్ అధికారమే ఉంది.
ఓకే.
ప్రతిపక్షంలోకి వచ్చిన
ఓకే. ఆహా!
ప్రత్యామ్నాయంగా టీడీపీలో 2012లో జాయిన్ అయినా, 2014లో అప్పటికి ప్రజలను జనాదరణ, నాకున్న పట్టు ఇదంతా గమనించిన అధిష్టానం 2014లో నాకు కోదాడ నియోజకవర్గ టికెట్ని కేటాయించారు.
ఓకే. ఓకే. అప్పుడు కూడా మీరు కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే సమీప అభ్యర్థి మీద చాలా తక్కువ ఓట్లతోనే ఓటమి పాలయ్యారు. అయితే మళ్ళీ 2018 ముందస్తు ఎన్నికల్లో టీఆర్ఎస్లోకి వచ్చారు.
అప్పుడే వచ్చిన.
అప్పుడే వచ్చారు. అప్పుడే వెంటనే రావడము, టికెట్ ఇవ్వడము, అంటే మీ సీనియారిటీని గుర్తించి వెంటనే టికెట్ ఇచ్చారా?
ప్రజలలో ఉన్న ఆదరణ, ప్రజలు కావాలని కోరుకోవటం, నాకు జరిగిన అన్యాయాన్ని గుర్తించిన ప్రజలు అవకాశం ఇవ్వాలని కోరుకుంటున్న నేపథ్యంలో అధిష్టానాలు కూడా ఆలోచించి నాకు అవకాశాలు ఇచ్చింది.
రిసీవ్ చేసుకునే ఓకే. సో 2018లో ఎవరైతే 2014లో ఓటమి పాలయ్యారో, ఎవరి చేతిలో అయితే ఆవిడ చేతిలోనే గెలుపొందారు. సో ఇది మీకు సక్సెస్కి ఒక కేర్ ఆఫ్ అడ్రస్గా మారిపోయి ఉండొచ్చు కదా. ఓకే సార్, అయితే మీరు అన్ని పార్టీలు చూశారు, ఇటు కాంగ్రెస్ చూశారు, టీడీపీ చూశారు. అంటే కాంగ్రెస్లో కూడా అంతకుముందు వైఎస్ రాజశేఖర రెడ్డి గారితో కూడా మెలిగిన సత్సంబంధాలు ఉన్నాయి. అలాగే chandrababu నాయుడు గారితో కానీ, ప్రస్తుత ఎమ్మెల్యే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారితో సన్నిహిత సంబంధాలు ఉన్నాయి. అలాగే టీఆర్ఎస్ అంటే ఇప్పుడు బీఆర్ఎస్ అయినా kcr గారు, కేటీఆర్ గారు, మొత్తానికి అన్ని పార్టీలకు సంబంధించి అందరూ రాజకీయ ప్రముఖులతో ఒక ర్యాపో అనేది ఉంది. ఎలా ఫీల్ అవుతున్నారు?
అదొక అదృష్టం అండి. అంటే నేను విద్యార్థి రాజకీయాలలో ఉన్నప్పుడే పెద్ద సీనియర్ నాయకుడు, తెలంగాణ ఉద్యమ నాయకుడే చెన్నారెడ్డి గారితోని వారు 89లో చీఫ్ మినిస్టర్గా ఉన్నప్పుడే నాకు మంచి అనుబంధం ఉండటంతో పాటు ఆప్యాయంగా పలకరించేవాళ్ళు.
ఓకే. ఓకే.
ఆ తర్వాత రాజశేఖర రెడ్డి గారు, ఆ తర్వాత chandrababu గారు, ఆ తర్వాత kcr గారు,
ఓకే.
ఇప్పుడు రేవంత్ రెడ్డి గారేమో మేము టీడీపీలో ఉన్నప్పుడు కలిసి పనిచేసే అవకాశం వచ్చింది.
అవును, ఇప్పుడు ప్రతిపక్షాలు అయిపోయారు.
రాజకీయాలలో సరే ఎవరే పార్టీలు ఎప్పుడు ఉంటారనేది తెలియపోయినా ముగ్గురు బలమైన ముఖ్యమంత్రులు ఈ రాష్ట్రానికి ఎవరైతే ప్రాతినిధ్యం వహించారో ఆ ముగ్గురు ముఖ్యమంత్రులతోని కలిసి ప్రయాణం చేసే, రాజకీయంగా ప్రయాణం చేసే అవకాశం నాకు అతి చిన్న వయసులోనే ఏ రాజకీయ నేపథ్యం లేకుండా వచ్చింది.
ఓకే. అదే రాజకీయ నేపథ్యం అంటున్నారు కదా, అసలు మీరు విద్యార్థి నాయకుడిగా రాజకీయ ప్రస్థానం మొదలుపెట్టినప్పుడు ఎవరో ఒకళ్ళు ఇన్స్పిరేషన్ ఉంటారు జనరల్గా, అది ఇంట్లో కానీ లేదంటే బయట కానీ. సో మీ ఇన్స్పిరేషన్ ఎవరంటారు?
సమస్య.
<laughs> మీ అంతేనా? ఓకే.
ఆకలి ఎక్కడ ఉంటే అక్కడ పోరాటం ఉంటుంది, సమస్య ఎక్కడ ఉంటే అక్కడ చైతన్యం ఉంటుంది.
చాలా అంటే ఇప్పటి వరకు ఎవరు ఇవ్వని ఆన్సర్ ఇది చెప్పాలంటే. ఎప్పుడు నన్ను ఇన్స్పిరేషన్ చేసింది ఎవరు అంటే ఇంట్లో ఉన్న పొలిటీషియన్స్ పేర్లు చెప్తారు, లేదంటే ఒక గురువు అంటే ఏదైతే రాజకీయ నేతలుగా ఉండి ఒక పేరు ప్రఖ్యాతలు సంపాదించారో వాళ్ళ పేర్లు చెప్పడం చూశాను. కానీ సమస్య అనేది ఫస్ట్ టైం వింటున్నాను మీరు చెప్తుంటే.
అంటే సమస్యలు ఉన్నాయి కాబట్టి సమస్యల మీద స్పందించి మాట్లాడుతున్నప్పుడు అది గమనించిన నాయకత్వం నాకు అవకాశాలు ఇచ్చింది.
ఓకే.
నేనేదో మామూలుగా మొదటి మొదటిగానే ఏదో రాజకీయ పదవుల కోసమో రాజకీయ అవకాశాల కోసమో కాకుండా ఏ సమస్యలు అయితే ఉన్నాయో ఆ సమస్యల మీద, అప్పుడున్న సమస్యల మీద స్పందిస్తున్న తీరును గమనించిన నాయకత్వం నాకు అవకాశాలు ఇచ్చింది.
ఓకే. మీరు ఇందాక ప్రముఖ ముఖ్యమంత్రులు ముగ్గురు అన్నారు కదా, వీళ్ళల్లో the best మీరు అన్నట్టు సమస్యకు పరిష్కారాన్ని చూపిన the best ముఖ్యమంత్రి ఎవరు అనేది చెప్తారా?
అంటే ఎవరికి ఉండే పర్టికులర్ లక్షణాలు వాళ్ళకు ఉన్నాయి.
<laughs>
అంటే ఒకళ్ళని ఒకళ్ళని చెప్పలేము.
ఓకే.
ఇప్పుడు రాజశేఖర రెడ్డి గారు రాజశేఖర రెడ్డి గారే, chandrababu నాయుడు గారు chandrababu నాయుడు గారే, kcr గారు వారొక ప్రత్యేకత కలిగిన వ్యక్తి. అట్లా చెన్నారెడ్డి గారు అప్పట్లో మామూలుగా తెలంగాణ విద్యార్థి దశలోనే తెలంగాణ ఉద్యమం 69లో చేసారు. ఆ తర్వాత ముఖ్యమంత్రి అయ్యారు. మళ్ళీ తర్వాత రాజకీయంగా కొంత గ్యాప్ వచ్చింది, సొంత పార్టీ పెట్టారు, గ్యాప్ వచ్చింది. తర్వాత మళ్ళీ కాంగ్రెస్లోకి వచ్చారు. రామారావు గారు తర్వాత 89లో మళ్ళీ ముఖ్యమంత్రి కాగలిగారు.
ఓకే.